హలో అండి, అందరికీ నమస్కారం. మా కిచెన్కి స్వాగతం. ఈరోజు ఒక మంచి వీడియోతో మేము ముందు తీసుకొచ్చానండి. అదే పులస చేపల పులుసు. చెప్తుంటేనే నోరు ఊరుతుంది కదా. ఈ చేపతో కనుక పులుసు అనేది చేశారంటే చాలా చాలా బాగుంటుందండి. అది ఎలా చేయాలో ముందుగా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక కప్పు ఉల్లిపాయ ముక్కల్ని తీసుకుని మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే ఒక వెల్లుల్లిపాయని రేకలుగా చేసుకుని వేసుకోండి. రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్రని వేసుకుని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. పేస్ట్ అనేది చాలా మెత్తగా ఉండాలండి, అప్పుడు పులుసు అనేది మనకు బాగుంటుంది. అలాగే స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో తగినంత ఆయిల్ అనేది వేసుకోండి. చేపల పులుసు కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది. అలాగే రెండు మూడు స్పూన్లు కారం వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం వేడి అయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్ని కూడా ఇందులో వేసుకుని ఫ్రై చేసుకోండి. మనం ఆయిల్లో కారం వేసుకుని కర్రీ చేయడం వల్ల కలర్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. అలాగే ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలను కూడా వేసుకున్నానండి. ఆ క్లిప్ అనేది మిస్ అయింది. ఇలా బెండకాయలు కూడా వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోండి. పులస చేపల పులుసులో బెండకాయలు వేసుకుని చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందండి. చాలామంది వేసుకుంటారు. మామూలు చేపల పులుసులో కూడా బెండకాయలు అనేవి చాలా బాగుంటాయి. అలాగే మూడు టమాటాలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మగ్గబెట్టుకుంటున్నానండి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇది కూడా పేస్ట్ అనేది చేసుకుని పులుసులో వేసుకుంటాను. ఇలా టమాటాని పేస్ట్ చేసుకుని పులుసులో వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. చాలామంది పచ్చి టమాటాలని పేస్ట్ చేసి వేస్తారండి, అలా కూడా బాగుంటుంది. కానీ ఇలా మగ్గ పెట్టుకుని పేస్ట్ చేసుకుని వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ముందుగా చింతపండుని నానబెట్టుకుని ఉంచుకున్నానండి. మనం కర్రీ చేస్తాం అనుకున్నప్పుడే ఒక అరగంట ముందు చింతపండు నానబెట్టి ఉంచుకున్నామంటే మనకి చింతపండు అనేది నానుతుంది. ఆ పులుసు అనేది ఇందులో వేసుకుంటున్నానండి. తగినంత పులుసును కూడా వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా మిక్సీ గిన్నెలో కూడా కొద్దిగా వాటర్ వేసుకుని అది కూడా ఈ పులుసులో వేసేసుకుంటున్నానండి. చేప ముక్కలు వేసుకున్న తర్వాత కూడా ఈ పులుసు అనేది వేసుకోవచ్చండి. అలా వేసుకుంటే తొందరగా విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది చేప ముక్కలు. అలా కాకుండా పులుసు వేసుకున్న తర్వాత మరిగేటప్పుడు ఇలా చేప ముక్కలు ఒక్కొక్కటిగా వేసుకున్నారంటే ముక్క అనేది విరిగిపోకుండా చాలా బాగా వస్తుందండి. ఆంధ్ర సైడ్ అయితే ఈ చేపకి చాలా డిమాండ్ ఉంటుందండి. ఇది ఒక సీజన్లోనే దొరుకుతుంది. ఆ సీజన్లో మాత్రమే చేప అనేది టేస్టీగా ఉంటుందండి. మామూలుగా అయితే అంత బాగుండదు. కానీ పుస్తులమ్మైనా సరే పులస చేప కొనుక్కోవాలనే సామెత ఉంది కదండి. నిజంగానే టేస్ట్ అనేది అంత బాగుంటుంది.
మనకి మామూలుగా ఏ చేప పులుసు అయినా వేడివేడిగా అయితేనే బాగుంటుందండి. కానీ పులస చేప పులుసు మాత్రం మనం వండిన రోజు కాకుండా మరనాడు తింటే చాలా చాలా బాగుంటుందండి. ఇందులో మనం తినే ముందు కొద్దిగా ఆవకాయ నూనె కలుపుకుంటే ఇంకా బాగుంటుందండి. ఎవరైనా తెలియని వారు ఉంటే ఒకసారి అలా కలుపుకొని ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మీరే అంటారు చాలా బాగుందని. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను కూడా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. పులుసు అనేది మరిగిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.